ఒకప్పుడు పురాతన కాలంలో భగవంతుడు విష్ణుమూర్తికి ఎంతో భక్తుడైన ప్రహ్లాదుడు అనే చిన్నబాబు ఉండేవాడు. ప్రహ్లాదుడు మాత్రం ఓం నమో నారాయణాయ అని రోజూ జపం చేసేవాడు. ప్రహ్లాదుడి నాన్న హిరణ్యకశిపుడు భగవంతుణ్ణి నమ్మడు. ప్రహ్లాదుడి భక్తి చూసి హిరణ్యకశిపుడు చాలా కోపపడ్డాడు. ఎక్కడుంది నీ దేవుడు అని అడిగాడు. ప్రహ్లాదుడు చిరునవ్వుతో అన్నాడు, నాన్నా, దేవుడు ఎక్కడైనా ఉంటాడు. అప్పుడు కోపంతో హిరణ్యకశిపుడు ఒక స్తంభాన్ని చూపించి, ఇందులో ఉన్నాడా అని అడిగాడు.
వాడట్లేదు. వీడికి ఆ తాలింపు
అప్పుడే పెద్ద రూపంలో అత్యంత శక్తితో నరసింహస్వామి, అంటే సగం మనిషి సగం సింహం రూపంలో ఆ స్తంభం నుండి బయటకు వచ్చాడు.
తీసుకెళ్తుంది.
నరసింహస్వామి హిరణ్యకశిపుడిని సంహరించి ప్రహ్లాదుని రక్షించాడు. ప్రహ్లాదుడు ఆనందంతో స్వామికి నమస్కరిస్తూ చెప్పాడు, స్వామీ, మీ రూపం చాలా ఉగ్రంగా ఉంది. దయచేసి నాలాంటి చిన్నపిల్లలకు ఇంకా మృదువుగా కనిపించండి అని ప్రహ్లాదుడు కోరాడు. స్వామి చిరునవ్వుతో, సరే బిడ్డా, నేను నీకోసం ఇక్కడే కొండపై శాంతమైన రూపంలో నిలుస్తాను అని ఆశీర్వదించాడు. అప్పటినుంచే ఆ కొండను సింహ ఆచలం, సింహం ఉన్న కొండ అంటే సింహాచలం అని పిలుస్తారు.
మంచి
స్వామిని శాంతంగా ఉంచడానికి భక్తులు స్వామికి చల్లని చందనం పూస్తారు.
ఇది కూడా కొనేసింది మిషన్, మగ్గం వర్క్ మిషన్ కొనేసింది.
ఏడాదిలో ఒక్కరోజు మాత్రమే అక్షయ తృతీయ రోజున స్వామిపై ఉన్న చందనాన్ని తీసివేస్తారు. అప్పుడు భక్తులు ఆయన నిజమైన నరసింహ రూపాన్ని చూస్తారు. ఈ కథలోని నీతి ఏమిటంటే, భక్తి ఉన్నచోట దేవుడు ఉంటాడు. కోపం కన్నా శాంతం గొప్పది. మరియు ప్రేమతో అడిగితే దేవుడు కూడా మనకోసం తన రూపాన్ని మార్చుకుంటాడు.